సినిమా స్టైల్ ఉంది.
కాదు, సెకండ్ స్లాట్ ఉంది దాంట్లో, అది చూపిస్తాను.
ఆహా, దగ్గరికి వచ్చి
వైడ్గా. ఓకే.
నేనేం తీయను, సెల్లో మీరు వచ్చింది మొత్తం.
సరే కదా.
श्रीमान आपका निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड बगल छत सेंट्री खड़े है। गार्ड विसा छत।
నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ అవతు భగవాన్. శాంతి శాంతి తన్నో మిత్రః. కృష్ణపక్షే.
నవమ్యాం వాసరః వాసరస్సు మృగశిరా నక్షత్రయుక్త పుణ్యవాసరుక్త ఇందువాసరుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శివదానం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
దాతారం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే శ్రీ పురందరాభ్యాం నమః.
శ్రీ పురంధరాభ్యాం నమః.
అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః.
అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
సీతారామాభ్యాం నమః.
ఇష్టదేవతా కులదేవతా గృహదేవతాభ్యో నమః. సర్వోపచారార్థం ధూపం పరికల్పయామి. వనస్పతిర్భవ్యై నానాగంధైః సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోऽయం ప్రగచ్చతాం.
ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. సర్వోపచారార్థం ధూపం సమర్పయామి. దీపం సమర్పయామి. ధూపధూపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అద నీరాజనం దర్శయామి. ఓం హిరణ్యపాత్రం మదోః పూర్ణం దధాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏద వై యజమాన ఆయుస్తేజో దదాతి.
మదోవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో
కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
నువ్వు పక్కకు సార్ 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 ఉండు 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 సార్ వన్ సెకండ్.
ఓకే సార్, ఒక నిమిషం సార్.
వెనక్కి తీసుకో, కెమెరా వెనక్కి తీసుకో సార్.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేశేంద్రగం స్మరామి. సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన Sri Lakshminarayana ధ్యాన సావధాన.
సార్, ఇటు చూడండి సార్. Sir sir photo.
కాన్ఫరెన్స్ హాల్లో కూర్చోండి.
కాన్ఫరెన్స్ హాల్ పండి.
అంటే అక్కడ పెట్టే ఆలే కదా అన్న, సర్దుకుపోయాయి అక్కడ వాళ్ళు ఉన్నారు.
ఓం సంధ్యానం విజ్ఞానం ప్రజ్ఞానం ధ్యానతి విధానత సంకల్పమానం ఉపకల్పమానం ఉపకృత్వం హృత్వం తేజోపసీజ ఆయుస్తం భూతం భూతం చిత్రకేశ ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాకం తేజస్మాకం రోచనో రోచమాన శోభనః శోభమాన కళ్యాణః హీక్షతే లక్ష్మి ఈక్షతే లక్ష్మీ చ పత్న్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాప్తం ఇష్టం మనిషానాం అమం మనిషానాం సర్వం మనిషానాం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వీడియో కూడా ఏమైనా ఇచ్చాడా మనకి? ఫ్లాష్ వస్తుంది నా ఫ్లాష్ వస్తుంది.
శ్రీ భూమినీలా సమేత శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి పరిపూర్ణతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సత్యాస్తంతు యజమానస్య కామాః మనోవాంఛాభిష్టబల సిద్ధిరస్తు.
వచ్చేసేయండి.
అందరికీ నమస్కారం. ఈ ఇంటరాక్షన్ కోసం మీరు వచ్చారు, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ జిల్లా ఎస్పీగా బాధ్యత తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బాధ్యత నాకు ఇచ్చారు, నేను చాలా grateful. Honourable Chief Minister of Andhra Pradesh ఈ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారు. ఆనరబుల్ డీజీపీ గారు నాకు ఇది రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. I'm very grateful to them. ఈ రోల్లో అంత సిన్సియర్గా, అంత డిసిప్లిన్గా పనిచేస్తాము. పోలీస్ వ్యవస్థ మీద అందరికీ ఒక నమ్మకం ఉండాలి, నా ప్రయత్నం నేను చేస్తాను. మీ తరఫు నుండి anything, any issues, any questions ఉంటే మేము డిస్కస్ చేయొచ్చు.
ఏపీలో కడప అంటేనే చాలా ప్రత్యేకత ఉంటుంది సార్. ఇక్కడ పనిచేయడం పట్ల, పోస్టింగ్ రావడం పట్ల మీరు ఎట్లా ఫీల్ అవుతారు?
ఇది చాలా పెద్ద బాధ్యత నేను అనుకున్నాం. నేను నా తరఫు నుండి హండ్రెడ్ పర్సెంట్ ఫేర్గా నేను ఎఫర్ట్స్ ఇస్తాను.
Sir, first of all media తరపున కంగ్రాచులేషన్ సార్. తర్వాత ఈ పోలీస్ శాఖకు అతిపెద్ద సవాల్గా మారిన గండికోట మైనర్ బాలిక ఇష్యూ చాలా సంచలనంగా మారింది. దాని మీద మీరు ఎలా ముందుకు?
అది జస్ట్ I said, ఇప్పుడే జస్ట్ వచ్చాను, నాకు కొంత టైం ఇవ్వండి, అంత డీటెయిల్గా నేను స్టడీ చేస్తాను, రెగ్యులర్గా మీతో ఇంటరాక్షన్ చేస్తాను. Whatever the issues are ఫేర్గా, ట్రాన్స్పరెంట్గా మీకు అంతా షేర్ చేస్తాను.
సార్, ప్రభుత్వ పరంగా కానీ మీ వ్యక్తిగతంగా కానీ మీ ప్రాధాన్యత అంశాలు ఏంటి సార్?
అయితే పోలీస్ విషయాల్లో అన్ని పోలీస్ విషయాలు చాలా సీరియస్గా ఉంటాయి, అన్నీ సీరియస్గా తీసుకుని మేము చేస్తాము. దీంట్లో కొన్ని ప్రయారిటీస్ ఖచ్చితంగా ఉంటాయి, లైక్ లా అండ్ ఆర్డర్ ఏ చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటాము. లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయడానికి ఎవరు ఉండదు. తర్వాత ఈ ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, డ్రగ్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, all illegal activities like gambling, betting, social evils ఉన్నాయి. అన్ని ఇల్లీగల్ ఇష్యూస్ మీద మేము గట్టిగా స్ట్రిక్ట్గా పనిచేస్తాం. ఒక ఒక నమ్మకం, ఒక రెస్పెక్ట్, ఒక విశ్వాసం క్రియేట్ చేయడానికి కోసం డెఫినెట్గా ప్రాధాన్యత ఇస్తాం.
జిల్లాలో గంజాయి కూడా కూడా బాగా ఉన్నారు. దానివల్ల యువత కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా చనిపోతున్నారు, నేరాలు కూడా చాలా చేస్తున్నారు.
ఇష్యూస్ ఉంటాయి ఖచ్చితంగా.
కడప టౌన్ కానీ చిత్తూరు.
పెద్ద జిల్లా ఉంది, ఇష్యూస్ ఉంటాయి. అయితే స్టేక్ హోల్డర్ అప్రోచ్, మీరు కూడా దీంట్లో స్టేక్ హోల్డర్ ఉన్నారు, అందరూ సివిల్ సొసైటీ స్టేక్ హోల్డర్ ఉన్నారు, అడ్మినిస్ట్రేషన్ అందరూ ఉన్నారు. అందరితో కలిసి we will take strict action against any illegal activity.